Welcome to MLT Telugu channel. NIMS Nizam's Institute of Medical Science Telangana స్టేట్కి సంబంధించి BSc nursing, BPT and AHS BSc పారామెడికల్కి సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ ఇంకా రాలేదు, వస్తుందా లేదా అనేది చాలామందికి ఉన్న డౌట్. సో చాలామంది కూడా కొన్ని కామెంట్స్ అయితే అడిగారండి. సో అందుకే వీడియో అయితే చేస్తున్నాను. సో నార్మల్గా అయితే మనకి లాస్ట్ మంత్లోనే రావాలి, కానీ లాస్ట్ మంత్లో కూడా మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. సో ఈ మంత్ అసలు వస్తుందా రాదంటే ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే మనకి ఆగస్ట్ నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో ఆగస్ట్లో క్లాసెస్ స్టార్ట్ అవ్వాలంటే మనకి ఈ మంత్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. సో కొంచెం అయితే లేట్ అయింది, కానీ అప్డేట్ రాగానే మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. నోటిఫికేషన్ రాగానే కూడా నేను మీకు వీడియో అయితే చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి అసలు వస్తుందా లేదా అనే డైలమాలో కూడా ఉన్నారు. సో అందుకే వస్తుందా లేదా అనేది మీకు ఈ వీడియోలో క్లారిఫై అయితే ఇస్తున్నాను అనమాట. సో మనకి కన్ఫామ్గా అయితే రిలీజ్ చేస్తారు, రాగానే వీడియో చేస్తా. అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.